హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ ఫుడ్ అబ్బాయి శ్యామలని. ఇవాళ రెసిపీ వచ్చేసి motichoor laddu అండి. motichoor laddu చేయడం చాలా సింపుల్గా, చాలా ఈజీగా, పెద్ద ప్రాసెస్ అనుకుంటారు, అంత లేదండి, చాలా సింపుల్గా చేయొచ్చు. నా దగ్గర కెమెరా అంత లైటింగ్ లేక నీ కలర్ అలా కనపడుతుంది, కానీ టేస్ట్ మటుకు నోట్లో వేసుకుంటే కరిగిపోయే విధంగా ఉంది. డెఫినెట్గా ట్రై చేయండి. ఈ యొక్క రక్షాబంధన్కి అయితే మనం ఇంట్లోనే ఈ motichoor ladduని చేయడం ఎలానో చాలా సింపుల్ ప్రాసెస్ అండి. చాలా ఈజీగా చేయొచ్చు. విత్ ఇన్ ఒక హాఫ్ అన్ అవర్ కూడా పట్టదు టైము. చాలా సింపుల్ వేలో చూపించేసాను. ముందుగా అయితే ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా అయితే ఒక కడాయి తీసేసుకొని ఇక్కడ వచ్చేసి నేను మెజర్మెంట్తో సహా చూపిస్తున్నాను, అదేవిధంగా చేసుకోండి. ఇంకా ఎక్కువ కావాలనుకుంటే డబల్ క్వాంటిటీ కూడా పెంచుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను. ఒక కప్పు శనగపిండికి ఒక కొంచెం మనం స్వీట్ చేసేటప్పుడు ఎప్పుడైనా కొంచెం చిటికెడు సాల్ట్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది స్వీట్లలో. ఇలా వేసేసుకొని ఒక హాఫ్ కప్పు వాటర్ వేసేసుకొని మొత్తం బాగా లమ్స్ లేకుండా బాగా కలుపుకోవాలి. ఒక కప్పు శనగపిండికి హాఫ్ కప్పు వాటర్ అయితే సరిపోతుంది. ఈ యొక్క బ్యాటర్ని లమ్స్ లేకుండా కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక కడాయి పెట్టుకొని ప్యాన్ కానీ ఏదైనా పెట్టేసుకొని ఒక 2 పెద్ద టేబుల్ స్పూన్ల నెయ్యి వేసేసుకోవాలి. నెయ్యి వేసేసుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్న శనగపిండిని ఇలా నేను చూపించిన విధంగా ప్యాన్ కేక్ చేసుకుంటాం కదా, ఆ విధంగా వేసేసుకొని వాటిని కొంచెం నెయ్యిలో బాగా కాల్చుకోవాలి. మరి గోల్డెన్ బ్రౌన్ కలర్ కాకుండా కొంచెం గోల్డ్ షేడ్లో వచ్చాక తీసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి అదే కడాయిలోనే కొంచెం నెయ్యి ఉంటుంది కదా, ఆ నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇలా కొంచెం కలర్ వీటిని చల్లారాక మిక్సీ పౌడర్గా చేసుకోవాలి. మరీ ఫైన్ పౌడర్గా కాకుండా నాదైతే అలాగే అయిందండి. ఒక పల్పు ఎక్కువ ఇచ్చాను, కొంచెం సాఫ్ట్గా ఎక్కువైపోయింది. ఇక్కడ వచ్చేసి కొంచెం బాగా చేతికి బరక బరకగా పట్టుకోవాలి. బరక బరకగా ఎట్లా అంటే గోధుమ రవ్వ ఉంటుంది కదా, ఆ టైప్లో బాగా పట్టుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ ఫైన్గా పట్టుకున్నాం అనుకో laddu కొంచెం సాఫ్ట్గా వస్తుంది, అంతే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఒక హాఫ్ కప్పు షుగర్ తీసేసుకొని కొంచెం నేను చూపించిన విధంగా వీడియోలో లైట్ తీగ పాకం చూపించిన విధంగా అలా చేతికి టచ్ చేస్తే లైట్గా అంటి అంటున్నట్టు తీగ పాకం వచ్చాక, ముదురు పాకం ఏం లేదు, లైట్ తీగ పాకం వస్తే సరిపోతుంది. కొంచెం కలర్ కోసం ఫుడ్ కలర్ యాడ్ చేసుకున్నాను. motichoor laddu అంటే కొంచెం ఆరెంజ్లో ఉంటుంది కాబట్టి ఆరెంజ్ కలర్లో ఫుడ్ కలర్ని యాడ్ చేసుకొని ఇలాచి పౌడర్ వేసుకొని మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న శనగపిండిది అది ఉంది కదా, అది కూడా మిక్స్ చేసుకొని మొత్తం మళ్ళీ ఫైనల్గా ఒక స్పూన్ నెయ్యి వేసేసుకొని ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకొని చల్లారాక ఉండలుగా చుట్టుకోవడమేనండి. ఈ యొక్క ప్రాసెస్ చాలా సింపుల్గా అవుతుంది. నా దగ్గర కెమెరా లైటింగ్ ఫోకస్ తక్కువ ఉండడం వల్ల అలా కనపడుతుంది. సూపర్ టేస్టీగా ఉంటుంది, నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి. ఈ రక్షాబంధన్కి మీరు ఇంట్లోనే motichoor ladduని చేసుకొని తీసుకెళ్ళండి. మీ అన్న వాళ్ళు కానీ తమ్ముళ్ళు కానీ చాలా ఇష్టంగా తింటారు. చాలా సాఫ్ట్గా ఉంటుంది. డెఫినెట్గా అందరికీ నచ్చుతుంది, పిల్లలు కూడా చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ట్రై చేసి మీకు రుచి ఎలా ఉందో తప్పకుండా ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. మరిన్ని టేస్టీస్ అండ్ వెరైటీస్ రెసిపీస్ కోసం ఫుడ్ బై శ్యామలని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe. మొదటిసారిగా చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతేనండి, చాలా సింపుల్గా మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుంటాను.